ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు ఇరవై ఏడు. ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే స్నేహితులు, పొరుగువారు, బుద్ధిహీనులు, సంపదలు, వీటన్నిటి గురించి మనం ధ్యానం చేసుకుంటాం. గత దినం ఆరు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఆరు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఏడవ వచనాన్ని చదువుదాం. కడుపు నిండిన వాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైన తీయగా ఉండును అంటాడు. కడుపు నిండిన వాడు తేనె పట్టును కూడా త్రొక్కివేస్తాడు. వాడు ఆకలి కొనిన వాడికి చేదు వస్తువు అయినా కానీ వాడికి తీయగా ఉంటుంది అంటున్నాడు. మితముగా ఉండడం అనేది చాలా మంచిది. ఇంకా మన భాగంలోకి వస్తే ఎనిమిదవ వచనంలో, తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు అంటున్నాడు. తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచిపెట్టి తిరుగుతున్న పక్షితో సమానుడు. వాడు నష్టపోతాడు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గర నుంచి రావాల్సిన ఆస్తి అంతటిని సమకూర్చుకుని తన ఇల్లు విడిచి, తన తండ్రి ఇంటిని విడిచి దూరదేశానికి వెళ్ళిపోయాడు. దూరదేశానికి వెళ్ళిపోయాడు. ఏమైంది? తన జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్నాడు. తన ఇంటి విలువ ఏంటో వాడు బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు వాడికి అర్థమైంది, గుర్తొచ్చింది. అందుకే నా తండ్రి ఇంటి అనేక మంది పనివారు ఉన్నారు, వారికి ఆహారం సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నానని గుర్తించగలిగాడు. బుద్ధి తెచ్చుకుని తండ్రి వద్దకు వచ్చాడు. యువకులు గమనించాలి. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం చూస్తే ఇష్మాయేలు ఇస్సాకును అపహాస్యం చేసినందువల్ల తన ఇంటి నుంచి వెళ్ళగొట్టబడ్డానికి కారకుడయ్యాడు. కాబట్టి ఇల్లు విడిచుట, ఇల్లు విడిచి తిరుగుట ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది. ఇంకా మన భాగంలో తొమ్మిదవ వచనంలోకి వస్తే, తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయమును వచ్చి మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును అంటాడు. తైలము అత్తరు హృదయాన్ని సంతోషపరిచినట్టు మధురమైనటువంటి మాటలు హృదయానికి సంతోషాన్ని ఇస్తాయి. ఇంకా మనం చూస్తే పదవచనంలో, నీ స్నేహితుడినైనా నీ తండ్రి స్నేహితునైనా విడిచిపెట్టకు, నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకు, దూరములో ఉన్న సహోదరుని కంటే దగ్గరలో ఉన్న పొరుగువాడు వాసి అంటాడు. స్నేహితుడినైనా తండ్రి స్నేహితుడినైనా విడిచిపెట్టకుము అంటాడు. మన నిజమైన స్నేహితుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని దాసులని పిలవలేదు, స్నేహితులు అని పిలిచాడు. ఆయన మన స్నేహితుడు. ఆయన మనం ఎన్నడూ విడిచిపెట్టకూడదు. ఆయన మనకు సహాయకుడు. ఆయన మనకు సహాయకుడు, మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు. కాబట్టి నిజమైన స్నేహితుడు ఆయన విడువక మనల్ని ప్రేమించేవాడు, దుర్దశలో మనకి సహాయకుడుగా ఉన్నవాడు, బంధువుల కంటే స్నేహితుల కంటే హత్తియుండు స్నేహితుడైన. కాబట్టి ప్రభువును మనం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఇంకా మనం చూస్తే, ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకు, దూరానున్న సహోదరుడి కంటే దగ్గరున్న పొరుగువాడే నీకు సహకారి అంటాడు. కాబట్టి దూరాన్ని ఉన్నటువంటి బంధువు కంటే దగ్గరుండేటువంటి తోటివాడు, చుట్టుపక్కల వారు మనకెంతో సహాయకులుగా ఉంటారు. కాబట్టి మనం అందరితో సఖ్యతగా సమాధానంగా జీవించాలి. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనంలో, నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచు, అప్పుడు నన్ను నిందించి వారితో నేను ధైర్యంగా మాట్లాడతాను అంటాడు.
జ్ఞానము సంపాదించి నా హృదయాన్ని సంతోషపరచు. అప్పుడు నన్ను ఎవరైతే నిందిస్తారో వారితో నేను ధైర్యంగా మాట్లాడతానంట. నూట ఇరవై ఏడో కీర్తన ఐదో వచనం చదివితే, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారు, అట్టి వారితో తన అంబుల పొది నింపుకునివాడు ధన్యుడు. అట్టివాడు సిగ్గుపడక గుమ్మములో తన విరోధులతో వాదించునంటాడు. కాబట్టి మన గుమ్మాల్లో విరోధి ఉన్నాడు. మన లోపలికి వచ్చినప్పుడు, వెలుపలికి వెళ్ళినప్పుడు వాడు శోధిస్తాడు. వాడు మనల్ని బలవంతం చేస్తాడు. మనల్ని మన బిడ్డల్ని పాడు చేయడానికి చూస్తాడు. ఆ విరోధి అయిన అపవాదితో వాదించాలి అంటే మన బిడ్డలు మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అప్పుడు విరోధులతో ధైర్యంగా పోరాడగలం. పన్నెండవ వచనం మనం చదివితే, బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడతాడు. ఇది ఇరవై రెండో అధ్యాయంలో మనం ధ్యానించాం. పదమూడవ వచనం మనం చూస్తే, ఎదుటివారి కొరకు పూటపడిన వారి వస్త్రం పుచ్చుకొనుము, పరుల కొరకు పూటపడి వారిని వాళ్ళని కుదువు పెట్టించుము అంటాడు. ఇది కూడా ఆరో అధ్యాయంలో మనం ధ్యానించాం, పూటపడుటను గూర్చి. ఇంకా మన భాగంలో పద్నాలుగు వచనంలోకి వస్తే, వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించి వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును అంటాడు. వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించి వాని దీవెన వానికి శాపంగా ఉంటుందంట. కాబట్టి మనం జ్ఞానంగా నడుచుకోవాలి. సువార్త ప్రకటించేవారు ఈ విషయంలో జ్ఞానంగా ఉండాలి. మనం ప్రకటించేటువంటి సువార్త జ్ఞానంగా ప్రకటించకపోతే అది ఇతరులకు శాపంగా పరిణమిస్తుంది. ఒక కటికవాడు తన మాంసం దుకాణానికి వచ్చేవారికి సువార్త చెప్పేవాడు. ఒకసారి సువార్త చెప్పాలనుకున్నాడు. ఒకరోజు ఉదయాన్న మాదిరిగా ఒక అమ్మాయి సంచి తీసుకుని మాంసం కొనడానికి వచ్చింది. అతడు కత్తి నూరుతూ ఆ అమ్మాయితో అన్నాడంట, నీ మరణాన్ని గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా అన్నాడంట. ఆ కత్తి నూరుతా నీ మరణాన్ని గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావంటే ఆ మాటకు అమ్మాయి హడలిపోయి పరిగెత్తుకుని పారిపోయిందంట. ఒకసారి ఒక మంగలి క్షవరం చేస్తూ గొంతు దగ్గర గడ్డం గీస్తూ, ఇప్పుడు నువ్వు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావు అన్నాడంట. ఆ క్షవరం చేయించుకునేవాడు భయపడిపోయాడు, లేచి పారిపోయాడు.
హిందువుల మధ్య ఒకడు మీటింగ్ పెట్టి జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు లోకంలో వెలి వెర్రివారిని ఏర్పాటు చేసుకున్నాడని చెప్పాడు. అప్పుడు వాళ్ళు తగాద పెట్టుకున్నారు. ఆలోచన చేయండి, జ్ఞానం కలిగి చేయాలి. మన సువార్త చెప్పడం అనేది ఇతరులకు దీవెనకరంగా ఉంచడం మంచిదే. మన సువార్త చెప్పే ఇతరులకు దీవెన దీవెనలు కుమ్మరించాలని చెప్ప అనుకోవడం మంచిదే. అయితే దాన్ని ఎలా బోధించాలో అనేటువంటి సత్యం మనకు తెలిసి ఉండాలి. ఇంకా పదిహేను పదహారు వచనాలు మనం చూస్తే, ముసురు దినమున ఎడతెరగ కారు నీళ్లను గయ్యాళి అయిన భార్య సమానం. దాన్ని ఆపజూచివాడు గాలిని ఆపజూచివానితోనూ తన కుడి చేత నూనె పట్టుకుని వాడితోనూ సమానుడు అంటాడు. ఎడతెగక కారు నీళ్లు, ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లు గయ్యాళి అయిన భార్య సమానం అంట. ఆమెను ఆపజూచేవాడు గాలిని ఆపజూచేవాడితో, తన కుడి చేత నూనె పట్టుకుని వాడితో సమానం అంటాడు. క్రీస్తు చేతికి ఇలాంటి స్త్రీలు దొరికితే తప్ప వాళ్ళకు మంచి గతి ఉండదు. వాళ్ళు నానా విధాలుగా తొందరలు కలిగిస్తారు. ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, గయ్యాళితో పెద్ద ఇంట ఉండడం కంటే మిద్ది మీద ఒక మూల ఉండడం మేలంటాడు. ప్రాణము విసిగించు జగడగుండి దానితో కాపురం చేయడం కంటే అరణ్య భూమిలో నివసించటం మేలు అంటాడు. భార్యతోటి పోరు ఎడతెగక పడుచుండు మంచు బిందువులతో సమానము అంటాడు. యోగ్యురాలు తన పెరిమిటికి కిరీటం, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు అంటాడు. కాబట్టి గయ్యాళి అయిన భార్య, ఆ విషయంలో మనం జ్ఞానం చొప్పున కాపురం చేయాలని పేతురు గారు పురుషులకు చెప్పాడు. భార్య బలహీనమైన ఘటమని ఎంచి జ్ఞానము చొప్పున కాపురం చేయండి అన్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే పదిహేడవ వచనం, ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకని ఒకడు తన చెలికానికి వివేకం పుట్టించును అంటాడు. ఇతరులతో, ముఖ్యంగా మన సన్నిహితులతో మన సంబంధ బాంధవ్యాలు మన గుణాన్ని మన శీలాన్ని రూపుదిద్దేందుకు, మనల్ని దేవుని యొక్క సేవలో మంచి పరికరాలుగా చేసుకునేందుకు మనం ఉపయోగపడతాయి. కాబట్టి ప్రభు రాకడ సమీపించే కొలది ఒకరినొకరు హెచ్చరించారు, పురుకొల్పాలని హెబ్రీ పత్రికలో పౌలు గారు చెప్తాడు. ఇంకా పద్దెనిమిది వచనంలో చూస్తే, అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును, తన యజమానుని మన్నించువాడు ఘనతనందును. అంజూరపు చెట్టు పెంచువాడు దాని ఫలము తింటాడు అంటాడు. ఆ చెట్టు పెంచదగినది. అరబ్ దేశాల వారు ఆ చెట్లను పెంచుతారు. దానివల్ల వారు జీవనం సాగిస్తారు. దాని ఫలం తిని ఒంటె పాలు త్రాగి దీర్ఘకాలం అరబ్ వారు అరణ్యముల యాత్ర చేసేవారు. అంజూరపు చెట్టు చాలా ప్రధానమైనది. పాపం లోకంలో ప్రవేశించిన తర్వాత తొలిసారిగా బైబిల్లో చెప్పబడిన చెట్టు అదే. అంజూరపు ఆకుల్ని కచ్చడాలుగా చేసుకుని ఆదాము అవ్వలు తమ సిగ్గును కప్పుకున్నారు. కాలక్రమేణా ఈ అంజూరపు చెట్టు యూదా జనాంగానికి సూచన అయింది. అందుకే లూకా సువార్త పదమూడులో ప్రభు ఒక మాట చెప్పాడు. మూడేండ్ల నుండి ఈ చెట్టు వల్ల ఏ విధమైనటువంటి ఫలితం లేదు, నేను నరికే అంటే అన్నప్పుడు తోటమాలి అంటాడు, ఈ సంవత్సరం కూడా ఎరువు వేస్తాను, ఫలిస్తే సరే, లేకపోతే నరికేద్దామని చెప్తాడు. ఇశ్రాయేల్ జనాంగమే అంజూరపు చెట్టు వంటిది. యూదా జనాంగాన్ని అంజూరపు చెట్టును పెంచేవారు అంటే అర్థం ఏంటంటే యూదా జనాంగాన్ని గురించి పట్టించుకునేవారు కూడా మేలు పొందుతారు. అంతేకాదు, నతనయేలు అనేటువంటి భక్తుడు తన జీవిత దినాల్లో అంజూరపు చెట్టు క్రింద వేదపారాయణ చేస్తూ ప్రార్థిస్తూ ధ్యానిస్తూ ఉండేవాడు. ఆ చెట్టు కింద ఉన్నటువంటి అతని జీవితం, అతడు నిష్కపటంగా కాలం గడిపేటువంటి సమయం క్రీస్తుకు తెలుసు. అందుకే నతనయేలును చూచి ఇతని యందు ఏ దోషము లేదు, నిజముగా ఇతను ఇశ్రాయేలీయుడే అంటాడు. నా గురించి నీకు ఎలా తెలుసు అని విస్తుపోతాడు నతనయేలు. నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నాకు తెలుసు అంటాడు. అంటే తన జీవితం అంతా ప్రభుకు తెలుసు అనేటువంటి సత్యాన్ని నతనయేలు తెలుసుకున్నాడు. నతనయేలు తెలుసుకున్నాడు. ఇంకా అదే వచనంలో పద్దెనిమిదవ వచనంలో రెండవ భాగంలో తన యజమానుని మన్నించేవాడు ఘనతనందును అంటాడు. మన పరలోకపు తండ్రి మన యజమానుడు, మనం ఆయన దాసులు. ఆయన మనకు బాధ్యతలు అప్పగించి వెళ్ళాడు. ఆయన మళ్ళీ తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన అప్పగించినటువంటి బాధ్యతలను మనం నమ్మకంగా నెరవేర్చి ఆయన ఎదుట మనం బల నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకునే స్థితిలోకి మనం రాగాలి. ఇంకా పంతొమ్మిదో వచనంలో మనం చూస్తే, నీటిలో ముఖమునకు ముఖం కనబడినట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును అంటాడు. ఒక మనిషి యొక్క ఆంతర్యాన్ని మరొకడు గమనించవచ్చు.
నీటిలో ముఖానికి ముఖం కనబడినట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడను. నీరు అంటే దేవుని యొక్క వాక్యం. ముఖమునకు ముఖము కనబడినట్లు అంటాడు. నీటిలో అంటే దేవుని వాక్యంలో మనం తొంగి చూస్తే మన ముఖం, మన జీవితం, మన ప్రవర్తన అంతా మనకు కనబడుతుంది. ఇంకా మనం చూస్తే ఇరవై వచనంలో, పాతాళమునకు అగాధ కూపమునకు తృప్తి కానేరదు, అలాగనే నరుల దృష్టి తృప్తి కానేరదు అంటాడు. పాతాళమునకు తృప్తి లేదు. మానవుని మానవునికి ఎంత ఉన్నా ఇంకా కావాలని ఆశిస్తాడు, కానీ వాడికి ఏమీ లేదు, తృప్తి లేదు. ముప్పై అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చూస్తే, జలగకు ఇమ్ము ఇమ్మను కూతుళ్ళిద్దరు కలరు, తృప్తి పడనివి మూడు, చాలుననవి అని పలకనవి నాలుగు కలవు. అవేవనగా పాతాళము, కరణి గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని. పాతాళానికి తృప్తి లేదు. అలాగే మానవుని యొక్క దృష్టికి కూడా తృప్తి లేదు. అందుకే ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం చదివితే, చూచుట చేత కన్ను తృప్తి పొందుకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుటలేదు అంటాడు. నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చదివితే, ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు, అయినను ఎడతెగక కష్టపడతాడు, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. కాబట్టి మానవుని యొక్క దృష్టికి తృప్తి లేదు, తృప్తి లేదు. ఇదంతా నశించిపోద్ది మనం ఆశించేదంతా. కానీ దేవుని చిత్తం జరిగిస్తే మనం నిరంతరం నిలుస్తాం. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఒకటో వచనం, మోస చేత వెండిని, కొలిమి చేత బంగారమును, తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధించవచ్చు అంటాడు. హృదయ పరిశోధకుడు యెహోవా. మన హృదయాల్ని, అంతరింద్రియాల్ని పరిశీలించేటువంటి దేవుడు ఆయన. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై రెండో వచనంలో, మూడిని రోటిలోని గోధుమ గోధుమల్లో వేసి రోకడితో దంచిన వాడి మూడత పోదు అంటున్నాడు. అంటే ఒకటి మూర్ఖ ఒక మూర్ఖుని యొక్క మూడత వదిలిపోవడం అనేది చాలా కష్టం. తర్వాత ఇరవై మూడవ వచనంలో మనం చూస్తే, నీ పశువుల స్థితిని జాగ్రత్తగా తెలుసుకునుము, నీ మందల యందు మనస్సు ఉంచుము అంటాడు. మంద అనేది దేవుని ప్రజలకు చెందినది. కీర్తనకారుడు డెబ్బై ఏడు ఇరవైలు అంటాడు, మందవలే వారిని నడిపించావని ఇశ్రాయేలు గురించి చెప్తాడు.
మంద అంటే ఇశ్రాయేల్, దేవుని ప్రజలు, దేవుని సంఘం. యేసుక్రీస్తు ప్రభు గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. సంఘ కాపరులు కూడా సంఘం అనేటువంటి మందను కాయాలి, సంఘం అనే మందను కాయాలి. ఇంకా మనం చూస్తే ఇరవై నాలుగో వచనంలో ధనము శాశ్వతం కాదు, కిరీటము తరతరములు ఉండునా అంటాడు. ధనం శాశ్వతం కాదు, కిరీటం కూడా ఎల్లకాలం ఉండదు. ఆదామును దేవుడు కిరీటధారిగా చేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుంచి చూస్తే, మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుంచి చూస్తే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, స్త్రీని గాని పురుషుని గాని సృజించెను. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోబర్చుకోండి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆదామును ఏలికగా చేశాడు, ఏలికగా చేశాడు. అయితే ఆదాము పాప ఫలితంగా ఆ అధికారాన్ని పోగొట్టుకున్నాడు. అయితే పోగొట్టుకున్నటువంటి అధికారాన్ని యేసుక్రీస్తునందు దేవుడు మరలా మాకు మనకు అనుగ్రహించాడు, మరలా మనకు అనుగ్రహించాడు. ఇంకా మన భాగంలోకి వస్తే ఆఖరిగా ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై ఏడో వచనం వరకు, ఎండిన గడ్డి వామి వేయబడిను, పచ్చిక కనబడుచున్నది, కొండగడ్డి ఏరబడి ఉన్నది. నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, ఒకని చేని క్రయధనమునకు పొట్టేళ్ళు సరిపోవును. నీ ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారమునకు నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధి అగును అంటాడు. భవిష్యత్తును గూర్చి దేవుని మీద మనం ఆధారపడితే ఆయన మనకు సహాయం చేస్తాడని ఆ విషయం రాయబడి ఉంది. మన భవిష్యత్తును గూర్చి చింతపడాల్సినటువంటి అవసరత లేదు. మన కుటుంబ పోషణ విషయం ముందు జాగ్రత్త పడకూడదని దాని అర్థం కాదు. ఆకాశ పక్షులను దేవుడు పోషిస్తున్నాడు. మన దేవుడు మనకు ఆహారం ఇస్తాడు. అలాగే మన కుటుంబ పోషణ కొరకు కూడా మనము కష్టించి పని చేయాలి, కష్టపడాలి. అందుకే ఎండిన గడ్డి వామి వేయబడాలి, కొండగడ్డి ఏరాలి, వస్త్రాల కొరకు గొర్రె పిల్లలు ఉన్నాయి, వస్త్రాలు సిద్ధం చేసుకోవాలి. చేని క్రైదనం కొరకు పొట్టేళ్ళు ఉన్నాయి, ఆహారాన్ని నీ ఇంటి వారి ఆహారానికి సరిపడ సరిపడా మేకపాలు సమృద్ధిగా. అంటే ఇవన్నీ మన భవిష్యత్తుకు సంబంధించినవి. మనం సుఖంగా జీవించాలంటే వీటి కొరకు కష్టపడాలి. కష్టపడకుండా సోమర్తనంగా ఉండమని దేవుని వాక్యం ఎప్పుడు చెప్పదు.
మన చేతులతో కష్టపడి పని చేయాలి. అందుకే ఎఫెసీ పత్రికలో పౌలు గారు చెప్తారు, నాలుగో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చూస్తే, అపవాదికి చోటివ్వకండి, దొంగిలించి వాడికి మీద దొంగిలక అక్కర గలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తం తన చేతులతో పని చేస్తూ, మంచి పని చేస్తూ కష్టపడాలంటాడు కష్టపడాలంటాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.